ఏంటి అనుకున్నాంట్రా బాబు నిజంగా కొట్టే టైం దగ్గర కూర్చోతుంది జరిగా అప్పటి నుంచి రెండు చంపల మీద రెండు చేతులు తిరగొచ్చేస్తున్నారా బాబు మామూలు గాలి అనుకున్నా పెట్టి దీని అమ్మ గాలి కుక్క నుంచో పెట్టా నెగ్గేసేలాగా ఉంది ఎవడ మీదైనా సరే మంచి టైంలో ఛాన్స్ పోగొట్టుకున్నాడు సత్యరంగయ్య భయ్యను మట్టుకు వదులుకుంటాడు ఏంటి పదవ పళ్ళంలో పెట్టి అప్పు చెప్తానంటే ఎవరు మట్టుకు వదులుకుంటారు ఇంకా భయ్యను సత్యరంగయ్య ఎరా ఏ మా పాపిడి బాగా నుంచి నెక్కడేటి నెక్కుతాడు నెక్కడా టైం మీ నాన్నకు ఇంకో ఉందని జనాలందరి ముందు బయట పెట్టాడు అన్న దాని గురించి భయపడాలా మన దగ్గర పనిచేసే కూలోడే నాన్నని అడ్డంగా నరికేసి వెళ్ళిపోయాడు దాని గురించి ఆలోచించాలా చేసిన పాపం ఊరి మధ్యలో ఉన్న జెండా అంతా ఎత్తుందని జనాలందరూ బహిరంగంగానే వాగుతున్నారు మరి అదే జెండా పేరు మీద మనం చేస్తున్న రాజకీయం ఊరందరికీ తెలియాలంటే ఇన్నాళ్ళు ఊపి పట్టుకుని బయటెట్టాలి పేరు పరు అని మా బాబు అక్కడ ఆగిపోయాడు అది ఇప్పుడు దాటాలి దాటాలి అంటే దిగజారాలి ఎంత దిగజారాలంటే ఆ నరికినోడు ఆడ వెనకాల జనం ఆడితో పాటు ఎవడుంటే వాడు కుర్చీలు మోసి మోసి భుజ చక్రాల కుర్చీలో సరిగా కూర్చోలేని నా కొడుకు నిన్ను సంపమన్నాడు సంపమన్నది ఆడ అయినా సంపాలా వద్ద అన్నది నా చేతుల్లో ఉంది ఇప్పటి వరకు మీ వాడే నాకు పోటీ ఆడేమయ్యాడో ఎవ్వడికే తెలీదు ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తే నా కొడుకు ఇంకెవడ నాకు వదలాలి సత్యరంగు చంపినందుకు ఇన్ని ముక్కలు ముక్కలు చేసి నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నారా మా మీద చెయ్యెత్తే ఇలా ఉంటదనే వాడు సెయ్యే సోదిలేదు తలకాయలు తీసేశాడు మొల తాట్లే తెంపలేరు తలకాయలే రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఎవరైనా ఒక పేరు తలుచుకోవాలంటే నా పేరు తప్ప ఇంకే పేరు వినపడకూడదు అలా కాదని ఎవడైనా ఏ చాలెత్తే అని ఎత్తికి ఎత్తికి నేనే సంపెత్త నీకు ఇదే చెప్తున్నా వీడు బతికితే మళ్ళీ చంపుతా సస్తే తీసుకెళ్లి ఊరంతా ఊరేగించి నాలుగు ఓట్లు అడుకో ఎప్పటికైనా వీడే నాకు పోటీ ఇటు తల తీసి చేతులు పట్ట నాలుగు రోజులు జనాల నోట్లో ఆ ఉంటుంది ఆ తర్వాత జ్ఞాపకం అయిపోతుంది పెద్ద కాపు ఎంతమంది ఎంత మంది నేర్చుకుంటూ పోవాలో ఇలాగే ఉంటే నాకు నాన్న కూడా ఇంటికి ఇంటికెళ్దా అందరు వస్తున్నారుగా చూసావాడబడుచు రాజ్యాలు లేడానికి బయలుదేరింది ఇంటింటికి ఎలా దిగుతుందో చూడు చెప్తే అన్నగా శుభ్రంగా తెచ్చి పెడతా ఉంటే కూర్చొని తిని ఉండక నలుగురిని అంటే తిరిగితే సరిపోతుందా ఏనాడన్నా మనం తెలిసా పెట్టే రాజకీయాలు రోడ్డుకి శుద్ధి పద్ధతి లేదా ఎవరో ఒకళ్ళు ఒక అడుగు ముందుకే పోతే ఎలాగా అది చదివిన చదువు దానికైనా పది మందికి ఉపయోగపడద్దా అది వెళ్ళేదారులు వెళ్ళి నువ్వెళ్ళమ్మా ఎవరిని లెక్కేసేదే లేదు మొత్తం కొంపా గుడు అమ్మేసేనా సరే అక్కమ్మని నెగ్గించుకుంటాం ఇదిగో చూడండి మీ ఇంట్లో మనిషి మీద మీకు లేకపోతే ఊరోళ్ళం మాకు ఉండదా ఇదిగో అక్కమ్మ నువ్వు వెళ్ళు ఎక్కడో తగ్గకో మీరు ఇలాగే ఉంటే అలాగే తిరుగుతుంది ఆ తిరుగుతే తిరిగి కూడా నీకు తిరిగి తిప్పుకుంటే అడుగు ఏరా ఆడేడ్రా ఈ తర్వాత తయారవుతాడు ఆడు ఎక్కడ ఎడుతున్నాడు ఎట్టి సరేరా నువ్వు పద ఆడే వస్తాడు సరిపోయింది నువ్వు ఇలాగే నువ్వు ఇలాగే వెనకేసుకుంటా అక్కమ్మ నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడు ఒక చెప్తా ఉంటుంది మనం బాధలకే పుట్టామని ఎందుకు కొంతమంది బాధపడాలి ఎందుకు కొంతమంది సుఖపడాలి కుక్కలు కుక్కలు పరపాలు ఎత్తున్నాయి ఊళ్ళని దేవసార పేదవులు పాపం ఏం చూసుకొని బలుపు దీనికి ఈ చుట్టుపక్కల పదిహేను వాళ్ళలో మన వాళ్లే పోటీతో నిమిత్తం లేకుండా మీ పేరు మీద వెళ్తున్నారు మొట్టమొదటిసారి ఒక తొత్తంది దాన్ని చూసుకునే వీళ్ళంతా ఈ అవకాశాన్ని ఎలాగైనా వాడుకోవాలని అబ్బాయి అనగా యథవేషాలు వేస్తున్నాడు మీరు జనాల దృష్టిలో మంచిగానే ఉండాలి మీరు ఎనుకోండి చెప్తాను ఎన్ని పుణ్యాలు చేస్తే ఆగేద రేట్ ఎంతరా చెప్పరా డెబ్బై పై మాట ఎనభై మరి వేడే రేట్ ఎంత తెలియదా కనీసం కేత విలువ కూడా చెయ్యనే నా కొడక అది ఎవరితో వచ్చే మాకు వ్యతిరేకంగా నిలబడితే గూడు అన్ని అమ్మేసి దాన్ని గెప్పించుకుంటానంటవా ఇంకే తప్ప కర్ర అని నాకు కొడక తిప్పకొచ్చే మంది లేరు మొత్త మొదటిసారి ఒక ఆడదానివైనా సరే ముందుకొచ్చి ఒక అడుగేసాం నిజం చెప్పాలంటే ప్రతి ఊళ్ళోనూ మా జనం కంటే మీ జనమే ఎక్కువ మా వాళ్ళు మీ వాళ్ళు ఏకమైతే సత్యరంగ ఎవడు ఆ నిలబెట్టినోడెవడు ఆ ఊరు నుంచి నీ కోసమే వచ్చా ఎంత దూరమైన వెళ్తా నువ్వు మాత్రం వెనక్కు తగ్గకు ఇదిగో అంత జాగ్రత్తగా అయినండి ఇప్పుడు జరిగే ఎన్నికల్లో మీరు ఎవరి రేపు మద్దతిస్తున్నారో వాళ్ళంతా వాళ్ళ రేపు చేతులు ఎత్తితే ఆ చేతులని లెక్కెట్టేసుకొని రెస్టెంట్ మేం చెప్తాం ఎవరికి భయపడకుండా చేతులు ఎత్తండి అర్థమైందా ఏ డే ఎర్ర కూడా కళ్ళారా బూరు బూరట్ట కట్ట కట్ట మాకు బద్దరు అట్ట కచ్చేత్తరు ఎత్తండారు ఎత్తుండ్రో వచ్చేతురు

సత్యరంగం మీద కోపంతో ఎక్కడి నుంచో ఎక్కడికి కొడక వీళ్ళందరికీ సహాయం చేస్తున్న నటించి వీళ్ళందరినీ నీ వైపు తిప్పుకోవడానికి రా నా కొడక ఎత్తుతా నేనే ఎత్తుతా ఏం చేస్తావా సై నరుకుతావా రారా నరకరా ప్రజాస్వామ్యం పేరుకే ఉండాలి నియంతృత్వం రాజ్యాంగాలి ఇంకో నాలుగు చేతులు లేకుండా ఉండాలంటే ఆ ఎత్తించేది నరికి రారా నరకరా చెప్పరా చెయ్యి ఎత్తండా చెయ్యి ఎత్తమని చెప్పరా ఎత్తండా ఎత్తండి పోని నువ్వెత్తవే చెయ్యి మాకు పోటీగా నిలబట్టావు కదా ఎత్తు నిన్నేనే నిన్నే చూడండిరా చూడండి ఈ వాడు మీలో ఒకడు చంపేశారు పొద్దు లెగిస్తే ఆ ఇంటికి ఊడికి చేయడానికి పరిగెడుతున్నారుగా కానీ నా కొడుకులు మాత్రమే చంపేస్తున్నారు వంద సార్లు అన్నం పెట్టి ఉండొచ్చు కానీ ఒక్కసారి ఆత్మభిమానానికి సిద్ధపరిస్తే చూస్తా ఊరుకుంటారా నరికైనా నా కొడుకుల్ని నీకు జీవి నెత్తరు లేదా రండ్రా నరికి పోగులు పెట్టాను నా కొడుకుల్ని మళ్ళీ రాజకీయాలకు గురించి ఆలోచించాలంటే ఒక్కొక్కరికి ఆరు ఏడు తరాలు పట్టాలి నరకండి చెప్పండి మొదలకండి ఎందుకొచ్చారండి బాబు జరుగుతున్న గొడవలన్నీ భయని మీకు తోసే పనులు మేము కళ్ళు మూసి తెలిసి గొడవలు పది రోడ్డికి పైకి మనిషిని తెలిసి కూడా పోటీలో నిల్చుందంటే నేను చూడాలి